సిద్దిపేట జిల్లా గజ్వేల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ సోమవారం నాలుగో సంవత్సరం మూడు వందల పదహారో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం అల్పాహారం పంపిణీ చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఈ రోజు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కుమార్తె యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు అంక్షారెడ్డి జన్మదినం సందర్భంగా మైనార్టీ నాయకుడు సమీర్ సౌజన్యంతో అల్పాహారంతో పాటు బ్రెడ్, అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు మన గజ్వెల్ ప్రాంత ఆడబిడ్డ తెలంగాణ యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు తూంకుంట ఆంక్షారెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన గజ్వెల్ ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహారము, పండ్లు, బన్ వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన గజ్వెల్ ప్రాంత ఖ్యాతిని రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే విధంగా అటు ప్రజల తరపున ఇటు పార్టీ కోసం ఎంతో కష్టపడుతూ అనతి కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా పేరు సంపాదించుకున్న మా సోదరి తూంకుంట ఆంక్షారెడ్డి గారు రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, ఈరోజు వారి ఆలోచన మేరకు ఏదైనా రాజకీయ నాయకుల బర్త్డేలైతే శాల్వాలు, కేకులు, అలాగే ఫ్లెక్సీలతో హోరిస్తా హోరెత్తిస్తారు. కానీ ఆమె ఒకటే కోరిక కోరింది ఆమె బర్త్డే సందర్భంగా, నా బర్త్డే సందర్భంగా అటు పేద ప్రజలకు మీరు ఎంతవరకు సాయం చేయగలిగితే అంతవరకు సాయం చేయండి, అన్నదానాలు చేయండి, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయండి అని చెప్పేసి ఆమె పిలుపునివ్వడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు మేము ఈ హాస్పిటల్లో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
మా గజ్వేల్ పట్టణంలో మా ఎక్స్ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు, ప్రస్తుత డిసిసి సిద్దిపేట జిల్లా అధ్యక్షులు, వారి కూతురైనటువంటి మా సోదరి ఆంక్షారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలుగా, యువజన ఉపాధ్యక్షురాలుగా ఉంటూ ఆమె ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు వృధా ఖర్చులు చేయవద్దు, మీరు ఒక బోకే తీసుకొచ్చినా, ఒక పూలదండ తీసుకొచ్చినా కూడా దానికి వచ్చే డబ్బులతోటి బీదవాళ్ళకు సేవ చేయాలనే మంచి సంకల్పంతో చెప్పడం జరిగింది. మా ఆంక్షారెడ్డి గారు మా నర్సన్న అడుగుజాడల్లో నడుస్తూ మునుముందు మంచి పదవులలో ఆమెకు ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ప్రతినిత్యం అల్పాహారం అందిస్తున్నటువంటి క్రమంలో మా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి గారి కూతురు తూముకుంట ఆంక్షారెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు పేదల సమక్షంలో పేదలే ముఖ్యమనే ఉద్దేశంతో ఆమె ఇక్కడ పేదల సం పేదలకు అల్పాహారం అన్నదానం అందిస్తున్నటువంటి మా పండ్లు బ్రెడ్ కార్యక్రమాన్ని చేపట్టడం జరు జరుగుతుంది. ఆమెకు లయన్స్ క్లబ్ పక్షాన మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుసు తెలియజేస్తూ నిండు నూరేళ్ళు ఆరే ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుచు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి పెద్దలందరికీ.